హాయ్ అందరికీ. నేను లైవ్లో చూస్తున్న అందరికీ ఒక చిన్న, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నా. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీలైనంత వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి కంటెంట్ మీ వరకు చేరుతుంది. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, యాక్చువల్లీ నాకు కొంచెం అందరి ముందు మాట్లాడడం కొత్త, కానీ మీకోసం తప్పడం లేదు. ఏంటంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఇప్పుడు. మన ఛానల్ అనేది మీ సపోర్ట్ ద్వారానే గ్రోత్ పాసిబుల్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే waiting for some more viewers. And మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటనేది కూడా కామెంట్లో చెప్తాను, వెయిట్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నా మీ అందరి ముందు మాట్లాడడానికి. ఏంటంటే నాకు మాట్లాడడం అనేది కొంచెం స్టేజ్ ఫియర్ ఉంది స్టార్టింగ్ నుంచి, కానీ ఇప్పుడిప్పుడే మీ సపోర్ట్తో అలవాటు చేసుకుంటున్నా. And waiting for some more viewers. ఒక్కరు చూస్తున్నారు, ఎవరు అనేది తెలుసుకోవాలనుకుంటున్నా. ఎవరది కామెంట్ చేయండి. యాక్చువల్లీ మీరు మీ సబ్స్క్రిప్షన్ మీరు మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో వాల్యుబుల్ అని చెప్తున్నాను కదా. ఎట్లా అంటే మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ వల్ల నాకు అది మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఇది Yadagiri Nagesh. Hi hi hi. ఎక్కడి నుంచి అండి Yadagiri Nagesh? Okay, waiting for some more viewers. Actually ఇప్పటి వరకు ప్రజెంట్ ఉన్న నా సబ్స్క్రైబర్స్ సెవెంటీ టూ. అండ్ మీరంతా ఎంతో సపోర్ట్ చేశారు ఇంతవరకు. చా నేను చేసిన ప్రతి వీడియో కూడా minimum minimum hundred views expect చేసిన, కానీ మీరు మీ సపోర్ట్తో two hundred three hundred plus views తప్ప తక్కువ ఏ వీడియో కూడా లేకుండా చేశారు. సో వీలైనంత వరకు మరింతమంది జాయిన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మీ ఎవరు యాదగిరి నాగేష్ గారు సబ్స్క్రైబ్ చేశారా మా ఛానల్ని? హాయ్ హాయ్ అండి యాదగిరి నాగేష్ గారు. కొంచెం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూస్తున్నారని చెప్పగలరా?
And three four viewers, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారని కొంచెం కామెంట్లో తెలుపడం. ఇన్ కేస్ మీరు ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కొంచెం Subscribe చేసుకోండి. మీరు Subscribe చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వాల్యుబుల్ కంటెంట్ మీ వరకు చేరుతుంది. అఫ్కోర్స్ నాకు కొత్తే కావచ్చు లైవ్ చేయడం, for the first time. Actually నా ఫస్ట్ లైవ్ చూసిన చాలా వరకు చాలామంది ఏం చెప్పారంటే ఇలా కాదు ఇలా కాదు అని చెప్పి చాలామంది కామెంట్స్ చేయడానికి ట్రై చేశారు. కాకపోతే కామెంట్స్ ఆఫ్ ఆఫ్ చేసుకున్నాను నేనే. ఎందుకంటే నేను చేసింది చాలా వరకు డ్రాబ్యాక్స్ ఉన్నాయి. ఎందుకంటే అది అది నా ఫస్ట్ లైవ్. అండ్ కొద్దిగా గొప్ప చిన్నగా అప్గ్రేడ్ చేసుకుందామని నా సెకండ్ లైవ్ చేస్తున్నా. చూస్తున్న వారందరికీ ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కొంచెం కొత్త జనరల్గా మాట్లాడడానికి, ఫేస్ టు ఫేస్ ఇంటరాక్ట్ అవడంలో కూడా నేను కొంచెం తడబడతా. కానీ మీ యొక్క సపోర్ట్తో నేను ఇప్పుడు ఎంత కొంచెంగా I mean కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నా. సో మీరు కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ Subscribe చేసుకుని సపోర్ట్ చేసి మరింతమందికి షేర్ చేస్తే మనం చేసే ప్రతి కంటెంట్ కూడా యూస్ఫుల్ కంటెంట్ చేస్తున్నాం కాబట్టి నలుగురికి. యాక్చువల్లీ నేను ఓపెన్ చేసింది ఛానల్ ఈ థాట్తోనే, నేను వేరే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఛానల్ ఓపెన్ చేయలేదు. మన ద్వారా ఒక నలుగురికి ఇన్ఫర్మేషన్ పాస్ అయితే చాలనే ఉద్దేశంతో నేను ఛానల్ ఓపెన్ చేశా. నా వాయిస్ మీకు వినిపిస్తుంది అనుకున్నా క్లియర్గా, వినిపిస్తుంది లేదని కొంచెం కామెంట్ ద్వారా I mean తెలపగలరు. రెస్పాండ్ అవ్వండి. Many of you are not responding. చాలామంది చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు రెస్పాండ్ కావట్లేదు. ఎవరెవరు చూస్తున్నారు అనేది కొంచెం కామెంట్లో చెప్పండి, జస్ట్ హాయ్ చెప్పండి కొంచెం. ఎవరెవరు చూస్తున్నారో నాకు క్లియర్గా తెలియట్లేదు. So please just say hi. Waiting for some more viewers. Actually this is my second live, కానీ నేను కొంచెం మాట్లాడడానికి ఇబ్బంది. యాదగిరి నాగేష్ గారు ఎక్కడి నుంచి అండి మీరు? Okay okay okay, thank you thank you. That మీరు మన ఛానల్లో మీకు ఏదైనా నచ్చిన కంటెంట్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? And so exciting for your messages. మన లైవ్లో ఇంకో మరిద్దరు ఉన్నారు, కానీ వాళ్ళిద్దరు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎవరైనా మనకు తెలియదు కదా. So for the first time చూస్తున్నారండి యాదగిరి నాగేష్ గారు మన ఛానల్ లైవ్, I mean మన ఛానల్లో కంటెంట్ మీకు ఎట్లా అనిపిస్తుంది ఏందనేది మీరు కొంచెం టెక్స్ట్ చేయండి.
ఎనీవే మీ యొక్క సపోర్ట్ ప్రజెంట్ మన ఛానల్కి చాలా అవసరం. మీకు వీలైనంత వరకు మన ఛానల్లో కంటెంట్ మీకు ఉపయోగం అనిపిస్తే నలుగురు ఫార్వర్డ్ చేసి వీలైనంత వరకు మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి వాళ్ళ థాట్ మేరకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు. మీరైతే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని. అవునా, ప్రజెంట్ ఏమైందండి? ప్రజెంట్ చెప్పండి ఏమైంది? నెక్స్ట్ లైవ్లో నేను ఇంకా ఏం అప్గ్రేడ్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నా మీ నుంచి. Okay okay present for the first time చూస్తున్నారా మన లైవ్? ఓకే ఓకే అండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటంటే రేపల్లింట్లో మన ఛానల్లో ఇప్పుడు ప్రజెంట్ బయట చూస్తున్న సిచ్యువేషన్స్లో చాలా వరకు యాక్సిడెంట్ అనేవి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అని చెప్పొచ్చు. కానీ ఆ యాక్సిడెంటల్గా జరిగిన ఏదైనా సిచ్యువేషన్లో మన ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండేందుకు ఒక ఇన్సూరెన్స్ Post ఆఫీస్ ద్వారా ఉంది. అది ఏంది ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఒక ఒక two next one or two డేస్లో ఒక వీడియో చేయబోతున్నా. అది కొంచెం మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది అనిపిస్తుంది అనుకుంటున్నా. సో వీలైనంత వరకు స్టే అప్డేటెడ్, ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్తో మీ ఫ్యామిలీకి ఒక సెక్యూర్ లైఫ్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇన్సూరెన్స్ అనేది ఏదో ఒకటి జరుగుతుందనే తీసుకోవడం అనే కాదు, మనకు ఏదైనా జరిగితే ఫ్యూచర్లో మన ఫ్యామిలీ ఎటువంటి రిస్క్ ఫేస్ చేయకుండా ఉండేందుకు తీసుకునే ఒక సెక్యూరిటీ అని చెప్పొచ్చు సింపుల్గా. యాదగిరి నాగేష్ గారు ఇంకేంటండి, యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ మనకున్న సబ్స్క్రైబర్స్ చాలా వరకు యాక్టివ్లో లేరు. సో అందువల్ల మనం జాయిన్ అవ్వలేదు. ఓకే, గాజువాకలో ఎక్కడి నుంచి అండి మీరు చూసేది? ఎనీవే thanks అండి, ఇప్పటి వరకు నన్ను లైన్ ఓపిక్గా చూసారు. అండ్ that ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు నెక్స్ట్ ఈ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పుకోదలుచుకుంది ఏంటంటే మీ యొక్క సబ్స్క్రైబ్ మరియు మీ సపోర్ట్ చాలా అవసరం మన ఛానల్కి. మీ ద్వారానే మన ఛానల్ గ్రోత్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. సో ఏంటంటే మీకు ఎంతో ఉపయోగపడే కంటెంట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటా. సో మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సో వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా జస్ట్ ఛానల్ చూసి వెళ్ళిపోకుండా ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్తో మీ సపోర్ట్ని తెలియజేయగలరు. Thank you, thanks for watching my live and I'm ending right now. Okay, అవునా, మీరు మా రిలేటివ్సా? ఎవరండి? నా ఎగ్జాక్ట్ ఐడియా లేదు, ఆఫ్ కోర్స్ చెప్పగలరా?
Okay, thank you. Actually నాకు ఓకే, thanks అండి. Okay, anyway I'm ending this live session. Thanks, thank you for your support. And the final request for all the viewers and my subscribers, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీ యొక్క సబ్స్క్రైబ్ చాలా చాలా అంటే చాలా అవసరం ప్రజెంట్ మన ఛానల్కి. యాక్చువల్లీ నేను చాలా వరకు తడబడుతూ ఉండొచ్చు మాట్లాడటంలో, కాకపోతే ఎందుకంటే నాకు ఇది కొత్త and that too for the first time నేను లైవ్ ఫేస్ చేయడం. సో కొంచెం అలవాటు అయ్యేంత వరకు అడ్జస్ట్ అవ్వండి వీలైనంత వరకు. యాక్చువల్లీ నేను చాలా టేక్స్ తీస్తూనే లైక్ యాక్చువల్లీ ఒక వీడియో అనేది Post చేయడం జరుగుతుంది. అది మినిమంలో మినిమం నాకు ఎంత లేదన్నా కొంచెం లాంగ్ టైం పడుతుంది క్రియేట్ చేయడానికి, కొత్త టైం కొత్త కాబట్టి. సో నా కష్టాన్ని అర్థం చేసుకొని మీరు మీ ఫ్రెండ్స్ are relatives సర్కిల్లో ఉన్న వాళ్ళ చేత మన ఛానల్కి మరింత సపోర్ట్ చేకూరుస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. And thank you, thank you and all for watching my live. Once again bye bye everyone.